ప్రజాస్వామ్యం పరిరక్షింపబడాలంటే రాజ్యాంగ విలువలు కొనసాగాలంటే ప్రశాంతంగా న్యాయబద్ధంగా ఓటింగ్ జరగాలి కానీ ఎన్నికల కమిషన్ను తమ తాబేదారుగా మార్చుకొని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తమకు వ్యతిరేకంగా ఓటు వేసే వాళ్ళను ఓటు తొలగించడం ఓటు చోరికి పాల్పడుతున్నటువంటి పరిస్థితిని దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు అందుకే దేశవ్యాప్తంగా ఓటు చోరికి వ్యతిరేకంగా చేపట్టిన సంతకాలతోటి ఈరోజు ఢిల్లీలో ర్యాలీ ఉంది ర్యాలీకి అందరం వెళ్తూ ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి ప్రజాస్వామిక వాదులంతా ఇటువంటి అప్రజాస్వామిక చర్యల్ని ఖండించాలని కోరుకుంటూ ఓటు చోరికి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా లక్షల సంతకాలను సేకరించి ఈరోజు ఢిల్లీ ఏఐసిసి ద్వారా మరి రాష్ట్రపతి గారికి అద్దచేయడం జరుగుతోంది ఇది ప్రజాస్వామిక చేరుగా రాజ్యాంగాన్ని కాపాడడానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్ని వేళలా కంకణం కట్టుకొని ఉంటుందనే అనే మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రా టీవీ యాప్ మీడియా లెజెండ్ రవి ప్రకాష్ ఈజ్ బ్యాక్